ఈ వార్తలోని సారాంశం ఏంటంటే మరొక DSC రానున్నట్టు, బహుశా జనవరి ఫిబ్రవరి లోపల మనకు నోటిఫికేషన్ రావచ్చు అన్నట్టు, డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ అన్నట్టు వస్తుంది. అదే రకంగా ముఖ్యంగా ఈ వార్తలు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదైతే మామూలుగా DSC నిర్వహించారో మామూలుగా ప్రాథమిక విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాల వెల్లడి చర్యలు తీసుకుంటున్నట్టు చెప్తున్నారు. సో మనం అనంతరం అక్టోబర్ నెలాఖరు నాటికి జిల్లా వారీగా నియామకాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. సో ఇది దీని యొక్క సారాంశం ఈ వార్తది. సో దీని తర్వాత నెక్స్ట్ DSC కంటే ఖాళీల కోసం మామూలుగా కసరత్తు మొదలుపెట్టినట్టు, తర్వాత ఎందెందులో ఖాళీ ఉన్నాయో, అదేవిధంగా స్కూల్స్లో ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తిని బట్టి కూడా రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా ఈ వార్త సారాంశంగా తెలుస్తుంది. ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ ఏంది అంటే ఈ యొక్క సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపల రిజల్ట్స్ వస్తాయి. అదేవిధంగా ఫైనల్కి అనేది మనకు తెలిసిందే, ఈ మంత్ ఎండ్ వరకు రిలీజ్ చేయొచ్చు అన్నట్టు తెలుస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలు జనరల్ మెరిట్ లిస్ట్ కూడా ఈ మంత్ ఎండ్ వరకు రావచ్చు. అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మాత్రం మనకు రిజల్ట్స్ అన్నట్టు 1:3 రేషియోలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లిస్టులు TSDSC వారు కన్సర్న్డ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కు పంపించడం అనేది జరుగుతుంది. సో అప్పుడు మనకు ఏదైనా ఇక్కడ ఈ రెండు అంశాలు అయితే వస్తున్నాయి. దాని తర్వాత మనకు ఎవరైతే మనకు అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా అక్టోబర్ ఎండ్ వరకు అక్టోబర్లో జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఏదైనా ఇది ఒకటి ప్రిపరేషన్ కోసం ఎవరికైతే కొంచెం తక్కువ మార్కులు వచ్చాయో లేకపోయినట్టయితే మనకు ఆల్రెడీ అక్టోబర్ చివరి వరకు కానీ మనకు కొంత సంపూర్ణమైన అవగాహన ఎవరికి వస్తుంది లేదనేది తెలిసిపోతుంది ఈలోగానే. అంటే బట్ ఏదైనా కూడా మిత్రులందరికీ విజ్ఞప్తి, తప్పనిసరిగా DSC వస్తుంది. DSC లోపల మనకేమనిపిస్తుంది అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది అనిపిస్తుంది. కానీ రేషనలైజేషన్ అయిన తర్వాతనే మనకు తెలుస్తుంది. అదేవిధంగా HGT పోస్టులు కూడా తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే HGT అనేకెళ్ళి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా జోన్ 1 జోన్ 2లో స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళి హెచ్ఎంస్కి ఇచ్చారు, ప్రమోషన్స్ ఇచ్చారు. సో అక్కడ స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఏర్పడ్డాయి. సో స్కూల్ అసిస్టెంట్లో కూడా మనకు ప్రమోషన్స్ అంటే ఈ మధ్య కాలంలో మీరు గమనించి ఉండొచ్చు, ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా హెచ్జిటిస్కి వెళ్ళి ఇవ్వడం అనేది జరిగింది. సో చాలా జిల్లాల్లో కూడా మాత్రం HGTs నుండి స్కూల్ అసిస్టెంట్స్ కూడా ప్రమోషన్కు ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ ఖాళీలు కూడా వస్తాయి. ఏదైనా HGT కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్నట్టు తప్పనిసరిగా నెక్స్ట్ DSCలో ఉంటాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే జనరల్గా గురుకులాల్లో కూడా అంటే చాలామంది గురుకుల టాపర్స్ ఏదైతే ఉన్నారో ఇప్పుడు మామూలుగా అయితే DSC లోపల కూడా స్కూల్ అసిస్టెంట్ కేటగిరీకి సంబంధించి ఎక్కువ పోస్టులు లేవు, బట్ ఉన్న దాంట్లో టాపర్స్గా ఉన్నారు అన్న విషయం మీకు తెలిసిందే. అట్లా కూడా కొంత ఖాళీలు ఏర్పడే అవకాశం కూడా కనబడుతుంది. ఇక రెండో అంశాన్ని కనుక తీసుకున్నట్టయితే మామూలుగా మోడల్ స్కూల్లో దాదాపు 700 పోస్టులు కూడా రాబోతున్నట్టు కూడా తెలుస్తుంది.
సో ఈ విధంగా దయచేసి ఎవరైతే మిత్రులు ఉన్నారో తప్పనిసరిగా ఇటు కూడా కాన్సన్ట్రేట్ చేయండి. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు ఫైనల్కి ఆల్రెడీ ఎవరైతే కీ లోపల ప్రిలిమినరీ కీ లోపల ఉన్న ఆబ్జెక్షన్స్ మన మిత్రులందరూ పంపించడం జరిగింది. అది నిపుణుల కమిటీకి పంపించినట్టు ఆల్మోస్ట్ దాదాపు ప్రతి పేపర్లో కూడా 5-6 క్వశ్చన్స్ అనేటివి కొంచెం అంటే వాటిని ఐడెంటిఫై చేసినట్టు. అదే రకంగా మనకు తప్పనిసరిగా ఈ యొక్క హాఫ్ హాఫ్ మార్క్ కాబట్టి కొంచెం మార్కుల్లో కూడా ఫైనల్లో కూడా దాదాపు 2 కానీ 2.5 మార్కులు తేడా వచ్చే అవకాశం కూడా మనకు ఉన్నట్టు తెలుస్తుంది. ఏదైనా మనకి ఏంటంటే ఫైనల్ కీ అనేది మంత్ ఎండ్ వరకు రిలీజ్ అవుతుంది. అదేవిధంగా తీసుకుంటే రిజల్ట్స్ అనేటివి అంటే మనకు జనరల్ మెరిట్ లిస్ట్ కూడా మనకు ఈ మంత్ ఎండ్ వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇందులో చెప్తున్న దాని ప్రకారం మాత్రం సెప్టెంబర్ మొదటి వారం లోపల మనకి ఏంటంటే ఫలితాలు వెల్లడికి చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. సో అక్టోబర్ ఎండ్ వరకు మనకి ఏంటంటే నియామకాలు జరుగుతున్నట్టు ఈ వార్త సారాంశం. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.